తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hyderabad, తర్వాత విజయవాడ, వైజాగ్, తిరుపతిలలో మనం ఈ వేదిక్ మహావాస్తు క్లాసు కండక్ట్ చేయడం జరుగుతుంది.
Hello viewers, welcome back to our channel. ఈరోజు మనతో ఉన్నారు BVSSR Reddy గారు. సార్తో మాట్లాడదాం. నమస్కారం సార్.
శివోం విరాట్ గారు.
సార్, ఈ మహాసృష్టిలో విశ్వం అనేది మనకి చాలా అంశాలను ఇచ్చింది, మనం హ్యాపీగా ఉండడానికి, బాగా బ్రతకడానికి. అయితే వాటిలో ముఖ్యమైన అంశాలు, చాలా శక్తివంతమైన అంశాలు అనేవి పంచభూతాలు. ఈ విశ్వంలో ఈ పంచభూతాలు అనే వాటిని లా ఆఫ్ అట్రాక్షన్ ఉండొచ్చు, మన ఆలోచనల పరంగా చూసుకున్నా సరే ఇవి ఎప్పుడు కూడా మనతో నడుస్తూనే ఉంటాయి, మనతోనే మన జీవితాన్ని ఒక కార్యక్రమంలో వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఇక ఈ పంచభూతాలను మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఎటువంటి విధంగా మన లైఫ్ని దీని ద్వారా ఉపయోగించుకొని కాస్త నెక్స్ట్ లెవెల్కి వెళ్ళొచ్చు అంటారు?
Shivom, welcome to my home lucky home Vedic Mahavastu and Manisutra. ఇక్కడ పంచభూతములు అని అనగానే, భూతము అనగానే అందరికీ ఇప్పుడున్న సినిమాల రీత్యా దయ్యము అనేది వస్తుంది.
<laughs>
సృష్టిలో దయ్యం అనేది ఏది ఉండదు. మన భయాన్నే దయ్యంగా అనుకోవచ్చు.
ఓకే.
కాబట్టి నీడను చూసి భయపడేవాడే ఇది భయం. సో ఈ భూతము అనేది ఒరిజినల్ మీనింగ్ ఏంటి అనేది సంస్కృతంలో మనం చూస్తే శక్తిని భూతము అంటాం. కాబట్టి పంచభూతాలు అని అంటే 5 రకాల శక్తులను మనం పంచభూతాలు అని చెప్పుకోవచ్చు. కాబట్టి మన సౌరమండలంలో, మన సన్ ఫ్యామిలీ సూర్యమండలంలో ఎన్ని గ్రహాలు ఉన్నా కూడా కేవలము భూమి మాత్రమే జీవనానికి అనుకూలంగా ఎందుకు తయారైంది? Because of పంచభూతాస్. పంచభూతాల్లో ప్రధానమైనటువంటి నీరు, గాలి, నిప్పు, భూమి, ఆకాశం ఉన్నందుకు మాత్రమే ఇక్కడ మనం జీవనం సాగిస్తున్నాం. మరి వేరే దానిలో మట్టి ఉండొచ్చు, మిగతావి లేవు. కాకపోతే ఇక్కడ అన్నిటికంటే బేసికల్గానంటే ఒక్కటి ఉంటే మిగతావన్నీ రెడీ చేసుకోవచ్చు అనే దాంట్లో ఏంటనంటే ఇక్కడ నీరు. కాబట్టి వాటర్ ఉందనుకోండి, వాటర్ నుంచి ఎయిర్ తయారు చేసుకోవచ్చు, ఎయిర్ నుంచి మళ్ళీ మనం ఫైర్ తయారు చేసుకోవచ్చు, ఫైర్తో మళ్ళీ స్పేస్ ఆకాశతత్వాన్ని రెడీ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనము చంద్రమండలం మీద వెతికినా, మార్స్ మీద వెతికినా దేనికోసం వెతుకుతున్నాం తెలుసా? అక్కడ తేమ, తర్వాత మంచు, దానికోసం వెతుకుతున్నాము. సో ఈ పంచభూతాల్లో ఉన్నటువంటి గుణం ఏంటంటే ఒకటి దొరికితే దాని నుంచి ఇంకోటి తయారు చేసుకోవచ్చు. సో దీంట్లో మీ ఇంట్లో మీకు ట్రాన్స్ఫర్మేషన్ అనేది ప్రకృతిలో ఒక భాగం అనేది మీకు అర్థమవుతుంది. ఇదొకటి. ఇంకొకటి ఏంటంటే ఈ పంచభూతాలు ఉన్నటువంటి శక్తిని మనము మనం మేనిఫెస్టేషన్ చేసుకోవడానికి, లా ఆఫ్ అట్రాక్షన్, మన గోల్స్ రీచ్ చేయడానికి ఎలా మనం ఉపయోగించుకుంటాము, మనము ఎలా అవి మనకు సహాయం చేస్తాయి అని అంటే అక్కడ ఉండాల్సిన మన మెయిన్ క్యారెక్టర్ ఎటువంటి వాళ్ళకి ఇవి సపోర్ట్ చేస్తాయి అని అంటే ఒక డిసిషన్ తీసుకోవాలి లైఫ్లో, దాని మీద ఫర్మ్గా నిలబడాలి. 10 దాని మీద కాలు పెట్టే వాళ్ళు ఎప్పుడైనా సక్సెస్ కావడం చూసారా? చూడలేరు. ఎనర్జీ, డబ్బు, టైము అన్నీ కూడా స్కాటర్ అయిపోతాయి.
కాబట్టి అలా కాదు. దీనికి ఒక ప్రధాన ఉదాహరణ చెప్తాను. కాన్సన్ట్రేషన్ డెసిషన్ చేసుకున్న వాళ్ళకి సక్సెస్ ఎలా వస్తుంది అనేది. అందరికీ 4వ తరగతి 5వ తరగతి బుక్లో ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ ఉంటుంది. సూర్యకిరణాలు అందరికీ సమానంగా పడతాయి. కానీ ఒక భూతద్దం తీసుకుని ఎప్పుడైతే పెడతామో కొన్ని వందల వేల కిరణాలు ఒక చోట మనం ఫోకస్ చేస్తే ఏం పుడుతుంది? నిప్పు పుడుతుంది. కానీ అదే ఎండలో మనం చేయి పెడితే చేయగలదు. మరి భూతద్దం పెట్టండి చేయి పైన సుర్రుమని కాలుతుంది. అదే ఆకు మీద పెడితే ఆకు నిప్పుగా మారుతుంది. అని అంటే కాంతిని ఆడ నిప్పు శక్తిగా మార్చబడుతుంది. ఎందుకో తెలుసా? కాన్సన్ట్రేషన్. వందల విషయాలు, పాలిటిక్స్ అని, బయట వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎదుటోడు ఏం చేస్తున్నాడు, ఇవన్నిటికి పోతే సగం నీ ఎనర్జీ, నీ శక్తి అక్కడికే వెళ్ళిపోతుంది, సగం తెలివి కూడా అక్కడే ఖర్చు అయిపోతుంది. అలా కాకుండా ఫోకస్, డిసిషన్ ఉన్నప్పుడే పంచభూతాలు సహాయం చేస్తాయి. ద్రోణాచార్యుల దగ్గర చేరిన వాళ్ళు వందల మంది ఉన్నారు విద్యకు, కానీ అర్జునుడే ఎందుకు మంచి విలుకాడయ్యాడు, బాణం వేయగలిగాడనంటే because of this concentration. అప్పుడు పంచభూతాలు నీకు సహాయం చేస్తాయి. అందరినీ అడుగుకుంటూ వచ్చాడు గురువుల వారు, ఏం కనపడుతుంది? నాకు చెట్టు కనపడుతుంది, చెట్టు పక్కల ఇంకా ఎవరైనా కనపడుతున్నారు, దూరంగా గాలి కనపడుతుంది, నీరు కనపడుతుంది, ఇలాగా అనేక అనేకం చెప్పుకుంటూ వచ్చారు. చెట్టు ఆకులు కనపడుతున్నాయి, కానీ అర్జునుడు మాత్రమే నాకు ఏమి కనపడటం లేదు, చెట్టులో ఉన్న పిట్ట కూడా కనపడట్లేదు, పిట్ట కన్ను మాత్రమే కనపడుతుంది అన్నాడు. Not even పిట్ట కూడా కాదు, ఆ స్పారో బర్డ్ కాకుండా బర్డ్ I మాత్రమే కనపడుతుంది అన్నాడు. That is concentration, decision. అటువంటి వాళ్లకు పంచభూతాలు సపోర్ట్ చేస్తాయి అనే దానికి నిదర్శనం ఏంటి? ఆయన బెస్ట్ వెలుకాడు అయ్యాడు, అంటే బాణం వేయడంలో దిట్టగా మారాడు. అలాగే మీరు ఏ ఫీల్డ్ అయినా ఉండొచ్చు, అది వ్యాపారమా, చదువా, లేకపోతే ఇంకొకటి ఏదైనా కానీ అథ్లెట్ అయి ఉండొచ్చు. కాన్సన్ట్రేషన్, ఫోకస్ ఉన్నప్పుడే మీకు సక్సెస్ వస్తుంది. అలా ఉండాలని అంటే మీరు ఒక దాని మీద స్టికప్ అయి ఉండండి, అప్పుడు పంచభూతాలన్నీ వచ్చి మీకు సపోర్ట్ చేయడం మొదలు పెడతాయి. ఇలాగా ఒకటి ఎన్నో రకాల ఉదాహరణలు ఉన్నాయి. కాబట్టి మనము అలాంటి వాటిని తీసుకుంటే మనము ధర్మానికి ప్రతీక ఎవరనగానే ధర్మరాజు అని అంటారు. పేరులోనే ధర్మాన్ని పెట్టుకున్నాడు ఆయన. ఎందుకు అలా అంటే ఆయన దాన్ని పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు వదలలేదు. అబద్ధం ఆడను నేను, ధర్మ ప్రకారంగా వెళ్తాను కాబట్టి ధర్మరాజు అయ్యాడు. కాబట్టి మనము ఎన్ని పురాణాలు చెప్పుకున్నా ధర్మరాజు ఎవరనగానే టక్కని ధర్మానికి అనగానే ధర్మరాజు గుర్తుకొస్తారు. అలాగా ఒక డిసిజన్ చెకప్ అవ్వాలి. ఇంకొక తీసుకుంటే దానానికి ఎవడనగానే టక్కని కర్ణుడు అంటారు. కాబట్టి ఇంతలా వాళ్ళు అణు అణువునా దాన్ని నింపుకొని ఉంటారు. ఒకసారి కర్ణుడి దగ్గరికి శ్రీకృష్ణుల వారు వస్తారు. వచ్చాక అక్కడ తన దగ్గర ఒక మంచి అందమైన నగిషి చెక్కిన పాత్ర ఉంటే, కర్ణ ఈ పాత్ర చాలా బాగుంది, నాకు ఇస్తావా అంటాడు. అంటానే చెయ్యి ఎడం పక్క ఉంటుంది, అది టక్కని తీసి చేతికి ఇస్తాడు. ఇస్తే కృష్ణుడు అడుగుతాడు, అదేంటి ఎడం చేత్తో ఇవ్వడం అపచారం తెలీదా నీకు? అపమానం అది. మనం ఏదైనా కుడి చేత్తోనే ఇవ్వాలి, ఎడం చేత్తో ఇవ్వకూడదు.
అలా ఇవ్వడం నీకు తెలుసు కదా, మరి ఇలా చేస్తున్నావని అంటే ఆయన చెప్తాడు, స్వామి మీకు తెలియంది ఏమీ కాదు, అయినా కూడా మీరు అడుగుతారు కాబట్టి నేను నాకు ఎడం పక్క పాత్ర ఉంది, కుడి చేత్తో నేను తీసుకునే లోపల అని అంటే దీనికి దగ్గరగా ఉంది, తీసుకొని టక్కని ఇచ్చేసాను. రైట్ హ్యాండ్ నుంచి నేను దాన్ని తీసుకొని ఇచ్చే లోపల మనసు మారొచ్చు, దాని మీద నాకు ప్రీతి పుట్టొచ్చు, ఇది నాకు కావాలి అని, దానికోసం నేను ఏదైనా ఇంకొక అడ్డం చెప్పొచ్చు. మనం చెప్తాం కదా, అరే ఫోన్ ఒక అంటే లేదు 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 బ్యాటరీ అయిపోయింది, బ్యాటరీ ఫుల్లే ఉంటుంది అంటే మనం ఇప్పుడు ఏంటి కారణాలు వెతుకుతాం, ఎలా ఇవ్వకూడదు. అలా కారణాలు వెతకడానికి మైండ్కి అవకాశం ఇవ్వకుండా టక్కని ఇచ్చేసాడు. ఇది కారణం. సో ఎంత సూక్ష్మం ఉందో మీకు అర్థమవుతుంది. ఆయన అడిగిన వెంటనే ఎక్కడ ఇది ఇవ్వడానికి వస్తుందని ఇచ్చాడు. అది కర్ణుడికి ఇది ఒకటి. అలాగే కర్ణుడు తర్వాత ధర్మరాజు కూడా ఇద్దరు కలిపి ఒక పరీక్ష పెడతారు. వీళ్ళిద్దరు ఎవరు గొప్పవాళ్ళు అని అడిగితే కృష్ణుడు పెడతాడు మళ్ళీ ఆ పరీక్ష. కాబట్టి ఏమని చెప్తారని అంటే అక్కడ వచ్చేసి ఒక యాగం చేస్తుంటారు, ఒక యజ్ఞం చేస్తుంటారు. ఆ యజ్ఞానికి గంధపు చెక్కలు కావాల్సి వస్తుంది. కాబట్టి ధర్మరాజు దగ్గరికి వెళ్ళి అడుగుతారు, ఇలా మేము యాగం చేస్తున్నామండి, మునులందరూ వెళ్ళి మాకు కొన్ని ఇన్ని ఒక 100-200 గంధపు చెక్కలు ఇవి కావాలి అని అంటానే అందరినీ పంపిస్తాడు. చేపిచ్చేది ఇదంతా తెలియడానికి చేపించేది కృష్ణుడు కాబట్టి, కృష్ణుడి మాయ ఉంటుంది కాబట్టి ఎవరికి గంధపు చెక్కలు దొరకవు. కాబట్టి వాళ్ళందరూ వెనక్కి వస్తానే ధర్మరాజు ఏం చెప్తాడు, అయ్యా నాకు గంధపు చెక్కలు దక్కలేదు, నన్ను క్షమించండి, నేను మీకు అరేంజ్ చేయలేకపోయాను అంటాడు. నెక్స్ట్ కర్ణుడి దగ్గరికి వెళ్తాడు. కర్ణుడి దగ్గరికి వెళ్తానే వాళ్ళు అడుగుతారు, అయ్యా మాకు గంధపు చెక్కలు కావాలి అని అంటానే విషయం తెలిసి ఉంటుంది, బయట ఎక్కడా దొరకట్లేదు. ఏం చేస్తారు తెలుసా, కర్ణుడు బయట వెతకడానికి కూడా ఇవ్వడు. ఇంటి దూలాలు, ఇంట్లో ఉన్నటువంటి గంధపు చెక్కతో తయారు చేసినవన్నీ పీకి ముందు ఇచ్చేస్తారు వాళ్ళు. వెళ్ళండి ముందు పోయి మీరు యాగం యజ్ఞం చేయండి అంటాడు. అప్పుడు చెప్తే ఎవరైతే అడుగుతారో ఆయనకు అర్థమైపోతుంది, ఓహో అందుకే కర్ణుడు దానకర్ణుడు అయ్యాడు. నెక్స్ట్ క్షణం కూడా ఆలోచించడు ఆయన. కాబట్టి ఎక్కడి నుంచి తేవాలని కాదు, తన దగ్గర ఏది ఉందనే చూసి టక్కని ఇచ్చేస్తాడు. అది ఇంకొకరు చేసి ఉండొచ్చు కదా, మరి చేసి గంధపు చెక్కలు అక్కడ కూడా ఉన్నాయి, వాళ్ళ ఇంట్లో కూడా నగిశీలతో చేసి ఉంటారు రాజులు అన్నాక. మరి అలాగా ఆలోచన అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనము దేనికోసమైతే జీవిస్తున్నామో దాని చుట్టూతోనే ఉండాలి. మన ఆత్మ అనేది ఎప్పుడు దాని చుట్టూతోనే తిరుగుతుండాలి. అప్పుడే మనకు పంచభూతాల సపోర్ట్ వచ్చి మిమ్మల్ని అలా లిఫ్ట్ చేసి మీకు సక్సెస్ సాధించి పెడతాయి. వీటితో పాటు మనం నెక్స్ట్ చూసుకుంటే భీష్ముడు. భీష్ముడు అనగానే భీష్మ ప్రతిజ్ఞ గుర్తుకొస్తుంది.
అవును.
తండ్రికి ఇచ్చిన మాట కోసం పెళ్లి చేసుకోలేదు, ఆ జన్మ బ్రహ్మచారిగా ఉన్నాడు. అలాగే మహాభారతంలో కృష్ణుడు ఎవ్వరి మాట వినేవాళ్ళు కాదు, కానీ భీష్ముడి మాట వినేవాడు. ఎందుకనంటే భీష్మాచార్యులు అని అంటారు. అంత గొప్ప జ్ఞానం, అంత గొప్ప ఎనర్జీ, అంత గొప్ప ఇది ఉండేవాడు. కాబట్టి మాట మీద నిలబడి, ఇచ్చిన మాట మీద నిలబడి, తప్పని తెలిసినా ఆ ఆపోజిట్ వాళ్ళ నుంచి పోరాడి అంత చేసుకున్నారు. ప్లస్ ఆయన దగ్గర, భీష్ముడి దగ్గర ఇంకొకటి ఏంటంటే ఇచ్ఛామరణం ఉంటుంది. ఎవరో చంపితే చనిపోడు, ఆయన ఇష్టం ఉన్నప్పుడే చనిపోగలుగుతాడు. ఇవన్నీ ఎలా సాధించుకోగలిగారు? ఇవన్నీ కూడా పంచభూతాలను వాళ్ళు సిద్ధించుకొని సాధించుకోగలరు. మీరు కూడా అలాగా పంచభూతాలను సిద్ధించుకొని మీ పనులు సాధించుకోవాలనుకుంటే కంపల్సరీగా ఒక డిసిషన్ మేకింగ్ మీద ఉండండి. మీ ఆత్మ మనసా వాచా కర్మణ అని అంటే మనసు చేసే పని, చేసే కర్మ ఫలితం ఇవన్నీ కూడా దాని చుట్టూతోనే రొటేట్ అవ్వాలి, ఇంకా వేరే ఏమీ కనపడకూడదు. డెఫినెట్గా మీకు పంచభూతాలు సపోర్ట్ చేస్తాయి, మీరున్న ఫీల్డ్లో సక్సెస్ అవుతారు. ఇక లాస్ట్ ఉదాహరణ వచ్చేసి ఇక్కడ భగీరథుడు. కాబట్టి ప్రయత్నాల్లో చూస్తే భగీరథ ప్రయత్నం అని చదువుకుంటాం మనం, అంతకంటే మించినది ప్రపంచంలో లేదు. ఎందుకనంటే తన పితరులను వాళ్ళని స్వర్గస్థులను చేయడానికి, వాళ్ళ స్వర్గప్రాప్తి చేయకుండా వాళ్ళు మధ్యలో ఆగిపోయి ఉంటారు. వాళ్ళని చేయడానికి ఏకంగా యాక్చువల్గా గంగా అన్నది మనకు భూమి మీద ఉండేది కాదు, దైవిక నది అది, కింద ఉండేది కాదు అసలు గంగా అనేది. కాబట్టి అలాంటి దైవిక స్వర్గం నుంచి గంగను భూమి మీదకి దించిన గొప్ప దీక్ష కలిగిన వాడు భగీరథుడు. కాబట్టి దీక్ష ఒకటి ఏదైనా మనం తీసుకుంటాం కదా, ఇప్పుడు ఆ దీక్షకు కట్టుబడి ఉండి మనం చేసుకుంటూ వెళ్తే భగీరథుడిలాగా మీకు కూడా సక్సెస్ వస్తుంది. అది శివుడి నెత్తిపైన ఉన్న గంగ అయినా సరే, రైట్, మాట వినుకుంటూ మీ వెంట రావాల్సిందే, మీకు సక్సెస్ చేయాల్సిందే. అలా చేయాలని అనుకుంటే కంపల్సరీగా మీరు రెస్పెక్ట్, మన చుట్టూతో ఉన్న పంచభూతాలకు రెస్పెక్ట్ ఇవ్వండి. వాటికి ఏమో పెద్దది ఇదేం లేదు, వాటిని గౌరవించాలి. అందులో ప్రధానంగా ఒకటి ఏంటంటే నీటిని గౌరవించాలనుకోండి. ఉదాహరణకు నీరు వేస్ట్ చేయకూడదు, వెరీ సింపుల్. కొంతమంది అలా ట్యాప్ వదిలేసి వెళ్ళిపోతారు, అదొక రకమైన శాడిజం ఉంటుంది. అది ఎప్పుడు కూడా ఒక చుక్క నీరు మీరు వేస్ట్ చేస్తున్నారు అని అంటే తప్పు. అలాగే మినరల్ వాటర్ నేను చాలా చూశాను, హోటల్లోకి వెళ్ళాక ఒక లీటర్ నీళ్ళు కొంచెం దాగి వదిలేస్తారు, ఇది ఒక ప్యాషన్ అయిపోయి ఉంటుంది. ఒక లీటర్ తయారు చేయడానికి 3 లీటర్ నీళ్ళు వేస్ట్ అవుతాయి. మినరల్ వాటర్ ఆల్రెడీ అక్కడ 3 లీటర్లు వేస్ట్ అయ్యి వచ్చాయి, వాటిని నువ్వు మళ్ళీ వేస్ట్ చేస్తే నీ జోబుకి చిల్లు పడుతుంది, అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి, డబ్బు నష్టం వస్తుంది. ఇప్పుడు ఎవరు వేస్ట్ చేయరు. కాబట్టి నీటిని ఎప్పుడు వేస్ట్ చేయొద్దండి. అలాగే పంచభూతాల్లో ఉన్న ప్రతి దాన్ని కూడా మనము నెక్స్ట్ వీడియోస్లో చెప్పడం జరుగుతుంది. ఏం చేస్తే దానిని మనం రెస్పెక్ట్ ఇచ్చినట్టు ఉంటుంది, మనకు ఎలా అవి మేనిఫెస్టేషన్స్కి, లా ఆఫ్ అట్రాక్షన్కి ఉపయోగపడతాయి అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Shiva
Thank you so much sir. ముఖ్యంగా భూతం అనేది శక్తి అని ఒక దాన్ని కూడా పాజిటివ్ విధంగా చూడాలని మీరు చెప్పిన విషయం కానీ, లేకపోతే పంచభూతాలు మనకి తోడే ఏ విధంగా నడిపిస్తున్నాయి, వాటి పట్ల మన ఆలోచన, మన భావనలు ఏ విధంగా ఉండాలో అని చెప్పినందుకు thank you so much sir. ముఖ్యంగా మన భావనలు విశ్వంతో మనల్ని ఎలా మమేకం చేస్తుంటాయి, ఇలాంటి మరిన్ని విషయాలు మీకు తెలుసుకోవాలనుకున్నట్లయితే మీ ప్రాబ్లమ్స్, అందరికీ సేమ్ ప్రాబ్లమ్స్ ఉండి ఇండివిజువల్ ప్రాబ్లమ్స్ ఉంటుంటాయి, రిలేషన్షిప్ అయి ఉండొచ్చు, ముఖ్యంగా డబ్బు విషయంలో అయి ఉండొచ్చు, వీటన్నిటికి సంబంధించి మీకు అనుకూలంగా ఉండే ఒక్క ప్రైజ్లో వర్క్షాప్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. వీలైనంతవరకు ఆ వర్క్షాప్లో మీరు పార్టిసిపేట్ చేయాలనుకున్నట్లయితే డిస్ప్లే అవుతున్న నెంబర్స్కి ఇమీడియట్గా కాల్ చేసి టీం అనేది రెడీగా ఉంది, వాళ్ళకి మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. మీకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్ని వాటికి సంబంధించి సరైన ఆప్షన్ అనేది మీకు ఇస్తారు. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much sir.
Shiva Hyderabad తర్వాత విజయవాడ, వైజాగ్, తిరుపతిలలో మనం ఈ వేదిక్ మహావాస్తు క్లాసు కండక్ట్ చేయడం జరుగుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.